UpadeshaSaram తొమ్మిదవ పద్యము. భావశూన్యసద్భావసుస్థితిః భావనాబల భక్తి ఉత్తమ. నేను సద్విద్య చెప్తున్నాను. ఏదో ఒక నామరూపాన్ని ఆరోపించి ఒక విశిష్టతను భావిస్తే కానీ మనస్సు మనలేదు. అది మనస్సు యొక్క అలవాటు. ఈ అలవాటును పక్కన పెట్టి మనస్సు అతీతముగా, మనస్సు ఆరోపించే నామరూపాలకి అతీతంగా ఏదైనా అనుభవాన్ని మనం అనుభవిస్తే అది సద్రూపముగా ఉండే అనుభవం అంటారు. అదే సద్రూపంగా ఉండే అనుభవం. ప్రతి అనుభవానికి మనస్సు ఆరోపించే నామరూపాల మధ్య ఆ అనుభవం మూలంలో ఉండే సచ్చిత్ పరమాత్మయే అని తెలుసుకోమని చెప్తున్నారు. ఇది మన వారం చెప్పాను. అంటే నామరూపాలు లేకుండా అనుభవించే ఏదైనా ఒక అనుభవం ఒకటి ఉంటుందా అసలు? అలాంటి అనుభవాన్ని మీరు అనుభవించినప్పుడు మాత్రము దాన్ని సద్విద్య అన్నారు. అయితే దేహానికి గాలి తగిలిందని దానికి ఏం నామరూపాలు ఉంటాయండి? దేహానికి గాలి తగిలింది అనుకోండి, ఇమీడియట్లీగా ఒక స్పర్శ వస్తుంది, దాన్ని స్పర్శ అంటాం మనం. అయితే ఒక స్పర్శ ద్వారా కలిగిన అనుభవం ఏదైతే ఉందో ఆ అనుభవం ఎక్కడిది అంటే శరీరానికి స్పర్శ కలిగింది అని మీరు అంటున్నారు. ఆ కలిగిన స్పర్శ యొక్క అనుభవము ఒక అనుభూతి, దాన్ని చెప్పగలుగుతామా? గాలి చల్లగా తాకింది అని చెప్తాము, కానీ ఆ అనుభవం యొక్క హాయిని మీరు వర్ణించి చెప్పలేరు. ఒకవేళ ఏదైనా కారణం కొద్దిగా వర్ణించి మీరు చెప్పినా కూడా ఆ అనుభవము మన సొంతం. అయితే అది సత్ యొక్క అనుభవం. ఏ సత్ అంటే ఈ పంచభూతాల యొక్క స్థితిని సత్ అన్నారు. అంటే ఉన్న చైతన్యాన్ని సత్ అన్నారు. ఒక దేహాన్ని ధరించి వస్తే అది చిత్ అన్నారు. దాన్ని ఆత్మ అని కూడా అన్నారు. కాబట్టి ఈ పంచభూతాల యొక్క చైతన్యం యొక్క అనుభవము, ఈ గాలి ఇలా తీసుకుని వచ్చి ఆ గాలిని మనకి ఇచ్చినప్పుడు మరి ఆ స్పర్శ, ఆ అనుభవము ఎక్కడి ఎక్కడి నుంచి మీరు రిసీవ్ చేసుకుంటున్నారు అని అంటే మీలో ఉండే ఆ చైతన్యం నుంచి రిసీవ్ చేసుకుంటున్నారు. బయట ఉన్న చైతన్యము హవా రూపంలో అంటే గాలి రూపంలో వస్తుంటే అనుభూతి రూపంలో మీరు అనుభవిస్తున్నారు. ఈ రెండింటికి కనెక్షన్ అదే సచ్చిత్ ఆనంద స్వరూపం. ఈ కనెక్షన్ ఏదైతే ఉందో ఆ కనెక్షన్ మనం గుర్తించగలిగితే అది పరమాత్మ. అయితే నేను కళ్ళు మూసుకుని కూర్చుని ఉండగా మనకి ఒక చేతికి ఏదో వేడిగా తగిలింది. తగిలితే ఇమీడియట్లీ బ్యాక్ తీసుకుంటాను. ఎందుకని కళ్ళు తెరుస్తుంటే నేనే గబగబా జాగ్రత్త పడిపోతాను, ఇక్కడ నిప్పు ఉంది, ఇక్కడ ఇది ఉంది, నేను ముట్టుకోను అని. కళ్ళు మూసుకుని ఉన్నాను, ఒక వేడిగా ఏదో తగిలింది, అది కూడా స్పర్శ యొక్క అనుభవం. అయితే ఆ అనుభవం ఎలా ఉంది? భయం రూపంలో ఉంది. ఒక చల్లటి గాలి అనుభవం ఎలా ఉంది? ఒక అనుభూతి రూపంలో ఉంది. ఈ రెండింటిని మనస్సుకి నేనే ఇచ్చుకున్నాను. ఏమిచ్చుకున్నాను అంటే ఇది కాలుతుంది, ఇది హాయినిస్తుంది అని ఒక మనస్సుకి ఒక పిక్చర్ అని, నామరూపాలు కాదు కాదు, పిక్చర్ కాదు, ఒక అనుభవం. ఒక అనుభవం అనేది మనసుకి ఇచ్చాను. కాబట్టి ఇది కూడా స్పర్శే. అంటే ఆ వేడి గాలిని తగిలినప్పుడు గుర్తించటము అనేది ఆ చైతన్యం నుంచి వస్తుంది. అది కూడా సత్తు యొక్క అనుభవమే. అయితే మనం అటు ఇటు సంచారిస్తూ ఉంటాం, అంటే అటు ఇటు తిరుగుతూ ఉంటాం. మరి ఎక్కడ తిరిగాము అంటే ఆకాశం. ఆకాశం అంటే పైన కదండి ఉంది, మీరు అటు ఇటు తిరిగితే ఆకాశం అంటున్నారేంటి అని అంటే స్పేస్ని ఆకాశం అంటారు, అంటే ఖాళీని ఆకాశం అంటారు. అంతేగాని ఆకాశం అంటే ఆ పైన ఉన్నదని కాదు, ఈ స్పేస్ ఏదైతే ఉందో అది. అంటే గాలిని స్పర్శ ద్వారా మనం అనుభవించాము, అగ్నిని కూడా స్పర్శ ద్వారా అనుభవించాము, అటు ఇటు తిరిగారు. ఆకాశం అదే అవకాశం. ఆకాశము, ఆకాశం అంటే ఏమిటి అంటే అది అది కూడా పరమాత్మ యొక్క ఉనికి. ఎందుకంటే ఆ స్పేస్ ఉంది కాబట్టి నువ్వు అటు ఇటు తిరుగుతున్నప్పుడు పైకి చూడక్కర్లేదు, మనము ఆ స్పేస్ లో తిరుగుతున్నట్టే లెక్క. సో పాఠం చెప్పిన ఒక ఎక్స్పీరియన్స్ కావాలి, ఒక అనుభూతి యొక్క ఎక్స్పీరియన్స్ కావాలి. కాబట్టి నీటిని, ఆకాశాన్ని ఒక నడుస్తూ ఉంటే ఒక స్పేస్ లో ఒక ఆకాశము, ఒక స్పేస్ అది. మరి అది కూడా బాహ్యమేనా అంటే పరమాత్మ యొక్క స్పేస్ అది. మొత్తం ఆకాశం అంతా పరమాత్మ యొక్క స్పేస్. ఆకాశానికి భూమికి మధ్యలో ఉండే ఖాళీనంతా కూడా స్పేస్ అన్నారు. కానీ మనం ఏమంటున్నాము, పైన ఎక్కడో ఉంది ఆకాశం అంటున్నాము. మరి స్పేస్ లోనే కదా మీరు ఇల్లు కట్టుకుంటున్నారు. ఈ స్పేస్ ఏదైతే ఉందో అదంతా ఆకాశం.
ఆకాశము అవకాశం ఇస్తే మీరు జీవిస్తున్నారు. ఇది మీరు గమనించాల్సిన విషయం. మనకు ఆకాశము అవకాశం ఇస్తుంది కాబట్టి మనం జీవించగలుగుతున్నాము. ఎందుకని ఆ అవకాశంలోనే మనం హౌస్ కట్టుకుంటున్నాం, ఆ అవకాశంలోనే అన్ని చోట్ల తిరుగుతున్నాం. అంటే మరి పైన పైన మాట్లాడకూడదండి, మొత్తం అంతా ఆకాశమే. ఆకాశంలోనే భూమి ఉంది. మీరు భూమి సూర్యుని చుట్టూ తిరుగుతోంది. ఎలా తిరుగుతోంది? కాబట్టి నీరు నీరు ఆకాశంలో ఉంది, అగ్ని ఆకాశంలో ఉంది, గాలి ఆకాశంలో ఉంది, అన్నింటిలో ఆకాశంలోనే ఉంది. ఆకాశము పరమాత్మ. సో తత్వం ఇంతే ఉంటుంది, ఆ మూలంలోకి వెళుతుంది. ఇప్పుడు మనం ఎక్కడున్నాము అంటే మా ఇంట్లో ఉన్నానంటారు, స్పేస్ లోనే ఉన్నావు నువ్వు అంటే ఆకాశంలోనే ఉన్నావు. సో మన పూర్వీకులు చెప్పినట్టు అంటే మొత్తము స్పేస్ అంతా భగవంతుడు. భగవంతుడు అన్నప్పుడు దైవాన్ని మనము ఒక రూపంలో ఎందుకు ఆరాధిస్తున్నాము అని అంటే మొత్తం స్పేస్ అంతా ఈశ్వరుడు అనేది మర్చిపోయాం కాబట్టి ఒక రూపానికి పరిమితం చేసుకున్నాం. అదే మనము ఈ ఇదంతా ఈశ్వరమయం, భగవంతుని యొక్క శక్తి అనుకున్నప్పుడు మీరు నడుస్తున్నా, కూర్చున్నా, నుంచున్నా అలాగే అనిపిస్తుంది. ఓ ఈశ్వర, ఎంతటి మహిమ అనేది అనిపిస్తుంది. ఆ అప్పుడు ఆకాశం అంటే ఏమిటంటే అది బాహ్యమా అంటే బాహ్యం కింద కనిపిస్తుంది, కానీ ప్రకాశించే ఉనికి యొక్క సత్యే పరమాత్మ. పరమాత్మ యొక్క ఉనికి అది. కాబట్టి అటువంటి సత్ అన్నప్పుడు ఈ విధంగా సకల జగత్తు సత్తు యొక్క వివర్తము, అంటే సత్తు యొక్క స్థితి అది, విభూతి అది, అదే వివర్తం అంటే. ఏంటి వివర్తము అంటే సత్తు యొక్క సత్తు యొక్క అనుభవం, దాన్ని వివర్తము. అటువంటి అనుభవం అప్పుడు అంటే సత్తుయే మిథ్యానామ రూపాలుగా భాషిస్తుంది. అంటే ఉన్నదంతా సత్ అయితే అది మళ్ళీ రూపము ఎలా దాలుస్తుంది అన్నప్పుడు ఆ రూపము కూడా చూడండి, ఏదైనా ఒక రూపం రావాలంటే అది భూమి నుంచి ఘనీభవించిన మెటల్ మెటీరియల్ రావాలి.
ఎందుకని ఆల్రెడీ మొత్తం మిగతావన్నీ కూడా సున్నితమైనవి. గాలిని మీరు పట్టుకోలేరు, నీటిని మీరు పట్టుకోలేరు, అగ్నిని మీరు పట్టుకోలేరు, ఆకాశాన్ని మీరు పట్టుకోలేరు. కానీ మనం జీవించడానికి భగవంతుడు ఘనీభవించిన రూపంలో వచ్చాడు. దాన్ని భూమాత అన్నారు. అటువంటి భూమాత యొక్క సారంతో, అంటే తన నుంచి వచ్చిన శక్తి మళ్ళీ ఘనీభవించి ఉంటుంది కాబట్టి నువ్వు వాడుకోగలుగుతున్నావు. ఎంతటి ధాన్యపు గింజ ఎంతటి ఘనీభవించి వస్తుంది, వచ్చిన దాన్ని మీరు నీటితో కలిపి నీటితో కలిపి అగ్ని మీద పెట్టి దాన్ని ఆకాశము స్పేస్లో దాని యొక్క స్థితి గాలి అన్నీ ఇస్తే అది మళ్ళీ ఎంత స్మూత్గా అవుతుంది, అన్నము రూపంలో స్మూత్గా అవుతుంది. నువ్వు తినడానికి అనుకూలంగా పంచభూతాల యొక్క స్పర్శ తగిలితే ఆహారమయం. అందుకే అన్న ప్రధానమైన దేహము. అన్నం అంటే ఆహారం అని అర్థం. కాబట్టి జీవితాన్ని ఎవరు అనుభవిస్తున్నారు, ఎవరు ఆస్వాదిస్తున్నారు అసలు, మరి ఎందుకు జీవిస్తున్నారు ఇలా? సో ఎక్కడెక్కడి నుంచి ఎక్కడికో వెళ్ళిపోతే ఇప్పుడు మూల స్థితి అని నేను చెప్తే మాత్రం ఉపయోగం ఏముంది? ఆ మూలం. కాబట్టి అట్లీస్ట్ చచ్చిపోయేలోగైనా మన మూలానికి మనం వెళ్ళాలి అనే ఒక కాన్సెప్ట్ ఉంటే ఈలోగా అనుభవిస్తాడు లైఫ్ని. ఈ లైఫ్ని అనుభవించాలి, చనిపోయేలోగా ఒక మూలాన్ని తెలుసుకోవాలి. ఎందుకని నువ్వెవరో తెలియకుండా నువ్వు బతికితే ఉపయోగం ఏముందండి? కాబట్టి గమనిస్తే అర్థమవుతుంది, ఇవన్నీ గమనిస్తే అర్థమవుతుంది. ఇలా ప్రతి దాంట్లోనూ ఆ సత్తుని, సకల జగత్తు యొక్క సత్ యొక్క వివర్తము మర్చిపోయాము. సత్తు మిజాన రూపాలుగా అంటే నామ రూపాలుగా భాసిస్తోంది. ఇక్కడ ఘనీభవించిన భూమి నుంచి వచ్చిన ఘనత్వాన్ని నువ్వు రకరకాలుగా చేర్చుకున్నావు కాబట్టి జగత్తు మిథ్య అన్నారు. ఉన్నదంతా సత్య అయితే దాన్ని నువ్వు వాడుకోవడం కోసం చేసుకుని ఇదంతా కరెక్ట్ అంటున్నావు కాబట్టి మిథ్య అన్నారు. సో కళ్ళు మూసుకుంటే మనకి పరమాత్మ యొక్క స్పర్శ తెలుస్తోంది, కళ్ళు తెరిస్తే ఘనీభవించిన రూపం తెలుస్తోంది.
ఈ ఈ రెండింటికి తేడా ఏమిటి అనే విచారణ లేకుండా జీవితం ఏంటండి అసలు. కాబట్టి నా నా సమయాన్ని నా సమయాన్నంతా మిథ్యా ప్రపంచానికి ఇస్తాను, ఒక ఒరిజినల్ భగవంతుడికి ఇవ్వలేకపోతున్నాను. సో కాబట్టి ఇక్కడ ఏమంటున్నారంటే ఆ సత్ అన్నప్పుడు ఆ సత్ భాషిస్తోంది అని నువ్వు తెలియాలి అని అంటే నీలో నామరూపాల యొక్క ఘనీభవించిన భావము స్థితి తగ్గాలి. తగ్గితే సద్విద్య అన్నారు. అలా తగ్గాలి. నేను అనే వ్యక్తిత్వము ఆ నామరూపాలు తీసేస్తే తప్పించి ఆ సత్ తెలియదు. భక్తిలో నేను నాది అనే భావాలను వదిలిపెట్టాల్సి ఉంది. దాన్ని భక్తి అన్నారు. నేను నాది అని వదిలిపెట్టి శుద్ధ సత్స్వరూపుడగు ఈశ్వరంలో విలీనం అవడాన్ని భక్తి అన్నారు. ఏమొస్తుందండి విలీనమైతే అని అంటే, విలీనమైతే తెలుస్తుంది ఆ అనుభూతి యొక్క ఆనందం ఏంటో తెలుస్తుంది. అప్పుడు నీకేమి అక్కర్లేదు అనిపిస్తుంది. అది పరాభక్తి అన్నారు. అంటే పరమాత్మతో కలియడము పరాభక్తి. అందుకే పరమాత్మ అని చెప్పారు. అంటే ఈ ఆత్మ వెళ్ళి ఆ పరంలో కలవడాన్ని పరమాత్మ అన్నారు. ఎంత గుర్తు చేస్తున్నారండి పరమాత్మని తెలియచేసి నువ్వు అందులో కలవాలరా నాయన అని చెప్పి గుర్తు చేస్తున్నారు అక్కడ. ఆ పరాభక్తిలో మాత్రమే నువ్వు పరమాత్మని తెలుసుకోగలుగుతావు. కాబట్టి ఓ దేవా, నాది నీది నేను అనేది అసలు లేనే లేదు. మరి ఏంటండి? సర్వము నీవే, సర్వము నీదే. ఇది శరణాగతి. దీన్ని శరణాగతి అని. ఆ భలే చెప్పారండి, నేను కూడా సమర్పిస్తాను, సర్వము నీదే సర్వము నీదే అని సమర్పిస్తాను, కానీ మళ్ళీ మా పిల్లలకు మాత్రమే ఇస్తాను అన్నాడు అనుకోండి, దాన్ని సర్వము నీదే అని అనరు. ఇలా ఇచ్చానా ఇంకది ఈశ్వరుడిది, నాది కాదు, అయిపోయింది. దాన్ని అంటారు సర్వము. సర్వస్య శరణాగతి అంటే నాకంటూ వద్దు, ఈ శరీరము కూడా నాది కాదు, కాబట్టి ఈ శరీరం నలుగుతోందా, విరుగుతోందా, లేకపోతే అరుగుతోందా, అది భగవంతుడి కోసం ఏదైనా అయిపోని అనేంత స్థితిని సర్వస్య శరణాగతి అన్నారు. అలాంటి స్థితిలో పరాభక్తి అన్నారు.
భక్తుల్లో చూడండి ఎన్ని రకాలు. కాబట్టి ఎందుకు చెప్తున్నామండి ఇదంతా? మనం ఏ భక్తిలో ఉన్నామో తెలుసుకోపోతే మనం మోసపోయినట్టే లెక్క. ఏ భక్తుల కిందకు వస్తామో మనం చూసుకుంటే తెలుస్తుంది. కాబట్టి యదా సద్య సందమానస సముద్రే అని ముండకోపనిషత్తు చెప్తోంది. నది తన నామరూపాలు వదిలి సముద్రంలో కలిసిపోతోంది. కలవడానికి ఎంత శ్రమ పడుతోంది. సో ఎంత చిత్రం అండి, ఎంత చిత్రము. అగ్ని అంటే సూర్య కిరణాలు భూమి మీదకు వస్తే ఆ నీటి నీరు ఆవిరి రూపంలో ఆవిరి రూపంలో పైకి వెళితే మేఘం రూపంలో జర్నీ చేసి గాలి సోకితే మళ్ళీ భూమి మీదకి వచ్చేస్తోంది. అయితే ఈ సైకిల్ చూస్తే ఎంత ఆశ్చర్యం వేస్తుంది అసలు. మరి ఇది ఎవరు నడుపుతున్నారు అసలు? మీరు నేను నడుపుతామా ఏంటి? మీరు నేను ఒక వర్షం కురిపించగలమా? కానీ యజ్ఞం యజ్ఞం చేస్తే వర్షం వస్తుందన్నారు. ఎందుకు అంటే యజ్ఞ హృదయంతో యజ్ఞం చేస్తే వస్తుందని చెప్పారు. ఓంకార యజ్ఞం మొదలు పెట్టాక ఈ విషయం తెలిసింది. ఇన్ని సంవత్సరాల తర్వాత అష్టమూర్తి బృహద్దేవ పూజనంలో ఎనిమిదో వాళ్ళమైన మనం పంచభూతాల్ని కదపగలమని చెప్పి ఇన్ని సంవత్సరాల తర్వాత తెలిసింది. కాబట్టి అనుభవం పాఠం అన్నారు, అనుభూతి స్పర్శ అన్నారు. ఈ రెండు పదాలు మనుషులు ఎప్పుడో మర్చిపోయారు, చాలా దూరం వచ్చేసారు, ఎప్పుడో మర్చిపోయారు. నాలుగు అనుభూతి ఒక్కటే తెలుస్తుంది తప్పించి మిగతా అనుభూతులంతా ఎప్పుడో పోయారు. అయితే ఇక్కడ ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే యదా సద్యసందమానస సముద్రే అని చెప్తోంది. నువ్వు నది యొక్క నీటిని చూస్తే అది ప్రవహించి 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 దాని లక్ష్యాన్ని పూర్తి చేసుకుంటుంది, సముద్రంలో కలిసిపోయి. మనం తిరిగి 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 నువ్వు ఉద్యోగాలు చేసినా, ఇంత వ్యాపారాలు చేసినా, ఏం చేసినా తిరిగి నువ్వు ఎక్కడికి వెళ్తావో నీకు తెలియదు. మరి నీ లక్ష్యము లేకపోతే నీ జీవితం ఏంటి? నదిని చూసి నేర్చుకోమంటున్నారు. నది ఎలా అయితే సముద్రాన్ని కలవాలను ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడికి వెళుతోంది. మనం ఎక్కడి నుంచి వచ్చామో అని ఒక్కసారి కూడా తెలుసుకోవట్లేదు. ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికి పోవాలి మనం అని నది నీకు నేర్పుతోంది. ప్రతి నీటి బొట్టు నీకు నేర్పుతోంది. ఏం నేర్పుతోంది? నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో అక్కడికి పొమ్మని చెప్తోంది. మరి మనం ఎక్కడి నుంచి వచ్చాం అనగానే వెంటనే అమ్మ కడుపులోంచి వచ్చానని చెప్పారనుకోండి మీరు. మరి వెళ్ళు అమ్మ కడుపులోకి మళ్ళీ, ఎలా కుదురుతుందండి? అప్పుడు ఇంత ఉన్నాను, ఇప్పుడు ఇంత పొడుగయ్యాను, ఎలా వెళ్తాను? వెళ్ళాను. మరి ఎక్కడి నుంచి వచ్చావు?
వచ్చినప్పుడేమో అమ్మ కడుపు నుంచి వచ్చానంటాడు, పోయాక అంటాడు దేవుడి దగ్గరికి వెళ్ళిపోతానంటాడు. అయ్యయ్యో చిత్రం, ఎలా వెళ్ళిపోతావండి? వచ్చినప్పుడు నేను భగవంతుడి నుంచే వచ్చాను, తిరిగి అక్కడికే వెళ్తాను అని తెలిస్తే వెళ్తాడు. ఈ మధ్య జర్నీలో దానికోసం జర్నీ చేయగలుగుతాడు. కాబట్టి గమనించాల్సిన విషయం ఏంటంటే, ఎలా అయితే ఉపనిషత్తులు చెప్తున్నాయి అలాగా చెప్తాం, తన నామరూపాలు విడిచిపెట్టి సముద్రంలో విలీనమవుతుంది కాదండి. గోదావరి నీరు ఎంత తీయగా ఉంటుంది, నేను వెళ్ళి ఉప్పు నీళ్ళలో కలుస్తానేంటి అని అనదు. దాని లక్ష్యం ఎక్కడుందో అక్కడే. అదేవిధంగా భక్తుడు జ్ఞాని తన ప్రత్యేక వ్యక్తిత్వాన్ని తిరస్కరించి పరబ్రహ్మలో ఐక్యమవుతాడు. ఎవరైతే పరాభక్తి ఉంటుందో, ఎవరైతే జ్ఞానులు ఉంటారో వాళ్ళు ప్రత్యేక వ్యక్తిత్వాన్ని పక్కకి తోసేసి పరబ్రహ్మలో విలీనమవుతారు. అలాంటి స్థితిలో మోక్షము అన్నారు. అది ఉత్తమ భక్తి అన్నారు. అలాంటి భక్తిని భావశూన్య సద్భావ సుస్థితిలోనే మాత్రమే ఆ భక్తి ఉంది అని చెప్పారు. అద్భుతమైన పద్యం అండి. అసలు భగవాన్ లేకపోతే నేను ఏమైపోతాను అనుకుంటాను ఒక్కొక్కసారి. ఎంత సూటిగా ఎంత డైరెక్ట్గా చెప్పాడు మహానుభావుడు. అసలు ఎంత అజ్ఞానంలో ఉండేదాన్ని నేను అనుకుంటాను. ఎంత అజ్ఞానంలో ఉంటే అలా ఎదురుపడి ఎదురుపడి ఎదురుపడినప్పుడల్లా అయ్యో ఇక్కడ స్ఫురణ వస్తున్నప్పుడల్లా ఎంత పిచ్చి, ముష్టి వాళ్ళు వస్తున్నారు అనుకోవడం ఎంత పిచ్చి అంటే మన నామరూపాల యొక్క స్థితి అలా ఉంది. ఓ ముష్టి వాళ్ళు ఇలా గోచి పెట్టుకుంటారు, కర్ర పట్టుకుంటారు, ఇలా చెప్ప పట్టుకుంటారు అని నామరూపాల్లో మస్తిష్కంలో బలంగా పడిపోయిన ఒక ముద్ర భగవాన్ అనుకుంటాం ఏంటండి? అంటే అంత అంత బలంగా ఉంటుంది. ఇప్పుడు అనిపిస్తుంది అయ్యా ఆ జర్నీ అలా చెయ్యకపోతే ఎక్కడికి కొట్టుకుపోదాం, ఎక్కడ కొట్టుకుపోదామండి? ఇంకా చక్కగా చీరలు నగలు వీటన్నింటితోటి ఓ ఒక ప్రపంచం ఉంటుంది, ఆ ప్రపంచంలో వెళ్తాం. ఏం చెప్పాడు మహానుభావుడు? ఇంకొక ప్రపంచం ఉందని ఏం తెలియచేశాడు? భావశూన్య సద్భావ సు అంటే ఆత్మస్థితి. అలాంటి ఆత్మస్థితిలో భక్తి అన్నాడు. ఎవడండి చెప్పాడు మనకిలాగా? భక్తి అంటే కొబ్బరికాయ కొట్టు, పూజలు చెయ్యి, దండం పెట్టు, హారతులు ఇయ్యి, లేకపోతే మంత్రాలు చదువు, నువ్వేమైనా కోరికలు ఉంటే కోరేసుకో, అవన్నీ ఆయన తీరుస్తాడు, మళ్ళీ ఈ బీరువాకు బదులు ఇంకో బీరువా కొనుక్కుని దాని నిండా నింపుకో అని చెప్పాడు తప్పించి ఎవరైనా భక్తి అంటే ఇలాంటి మీనింగ్ చెప్పారా? అది భగవానికే చెల్లుతుందంటాను నేను.
మరి అలాంటి భగవాన్ని ఏం చేసేసారు? వెళ్ళి గిరి ప్రదక్షిణ గిరగిర తిరిగేసి వచ్చేస్తారు. ఎందుకు? గిరి ప్రదక్షిణ తిరిగితే పుణ్యం. అవును పుణ్యం, ఓ కేజీ తగ్గుతావు, గొడవ వదిలిపోతుంది. ఆ పుణ్యంలోకి వెళ్ళారే కానీ భగవాన్ని అర్థం చేసుకునేవాడు ఎవడండి? ఇది నా బాధ. భక్తులన్న వాళ్ళందరూ అరుణాచలం వెళ్ళి అక్కడ కూర్చుని హాయిగా ఉంది హాయిగా ఉంది ధ్యానం చేసుకుంటున్నాం ధ్యానం చేసుకోవడం అనుకోవడమే కానీ ఆయన ఏం చెప్పాడు, మనం ఏం తీసుకోవాలి అసలు అనే అస్సలు ఉండదు. కాబట్టి అనుభవము అన్నప్పుడు అనుభూతి, అది భావశూన్యంలో ఉంటుంది. మనస్సులో ఉదయించే వృత్తులన్నిటినీ జ్ఞాని ఏం చేస్తాడు? నేతి నేతి అని తిరస్కరిస్తాడు. ఇది కాదు, నేతి అంటే మన నెయ్యి అనుకున్నారు కనుక ఇది కాదు అని అర్థం సాంస్క్రిట్లో. సో ఇది కాదు ఇది కాదని తిరస్కరిస్తాడు. ఎవరు దేన్ని? మనస్సులో రకరకాల ఇది చేద్దామా అది చేద్దామా ఇలా ఉందామా అలా ఉందామా ఇన్ని వృత్తులు వస్తాయి. పోనీ అలా వెళ్ళి ఒకసారి మా అమ్మాయిని చూసి వచ్చేద్దామా పిల్లాన్ని చూసి వచ్చేద్దామా అనిపిస్తూ ఉంటుంది. ఆ మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు దా మనందరం సైట్ సీయింగ్కి వెళ్దాం అన్నారంటే అలాగే అనిపిస్తూ ఉంటుంది. సో ప్రతి దాంట్లోనూ పుడుతూ ఉంటుంది. అయితే ఇది కాదు ఇది కాదని కొట్టి పాడేసి తనతో తను మమేకం అవ్వడాన్ని, అలాంటి స్థితిని ఎవరైతే తెచ్చుకుంటారో వాళ్ళు ఆ నెక్స్ట్ స్టెప్ భావశూన్యంలోకి వెళ్ళగలుగుతారు. త్రోసిపుచ్చి అంటే ఇది కాదని త్రోసిపుచ్చి తాదాప్యము చెందకుండా నేను అనే అనుభవంకి ఉండే అధ్యారోపాలన్నీ తీసివేసేస్తే ఒరిజినల్ నేను ఉంది, అది అహం. అహం అంటే ఈ అహం కాదండోయ్, అహం అంటే లోపల ఘోషిస్తోంది నేను అని ఆత్మ, నువ్వు తెలుసుకోమని చెప్పి అది దాన్ని విడుదల చేయమని చెప్తోంది. ఎవడండి వింటాడు ఆత్మ ఘోష అసలు? అరే అది విడుదలవ్వడానికి ట్రై చేస్తోంది, దానికోసం ఈ శరీరం తెచ్చుకుంది. ఇంత కష్టపడి ఎనభై నాలుగు లక్షల జీవరాశుల నుంచి చిన్న బ్యాక్టీరియా దగ్గర నుంచి ఎన్ని జన్మలు ఎత్తి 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 మానవ జన్మకు వచ్చింది పాపం. వచ్చి దీని నుంచి విడుదల చెయ్యమ్మా తల్లి అని ఇంత దూరం వస్తే ఎక్కడండి విడుదల చేస్తున్నామా, అంటించుకుంటున్నామా? ఎక్కడ విడుదల చేస్తున్నాం? ఎక్కడికి వెళ్ళాలని నేను అడిగితే భగవంతుడి దగ్గరికి అంటారు మీరు. మీరు మరణించిన తర్వాత ఎక్కడికి వెళ్ళాలని అడిగితే మళ్ళీ ఎవడు పుట్టాలని అండండోయ్. దేనికి బెంగ కాని భయం కాని బాధ కాని లేని స్థితి అది సద్భావ సుస్థితి.
అలాంటి స్థితిలో జీవితం అద్భుతంగా ఉంటుంది. ఏం భయం లేదు. ఇప్పుడు మాకు బ్యాంక్ బ్యాలెన్స్ లేదు, ఏమీ మన పేరున లేదు, లేకపోతే ఏమీ లేవు, కానీ భయం లేదు. ఎందుకు భయం లేదు అని అంటే, అరే ఈ పంచభూతాలు ఉన్నాయి కదండి, అవి మనకు కావాల్సినవి అన్నీ ఇస్తున్నాయి. ఈ ప్రాణం నిలబడ్డానికి ఏం కావాలో అన్ని పంచభూతాలు ఇస్తున్నప్పుడు ఏం కావాలి? నేను అనే మనుగడ కావాలనుకుంటే అన్నీ కావాలి. కాబట్టి నేను అనే అనుభవానికి ఉండే ఆధ్యారోపాలన్నీ జ్ఞానైతే తీసేయగలుగుతాడు. దేహము, ఇంద్రియములు ఇత్యాది సర్వము ఆ సత్తులో విలీనమవుతున్నాయి. నువ్వు ఇంత చేసావు, ఇదంతా వదిలి ఒక్క నిమిషంలో వెళ్ళిపోతావు కదా, అప్పుడు ఎక్కడికి వెళ్తున్నావు అని ఒక్కసారి ఆలోచిస్తే వాస్తవంలో మళ్ళీ సత్ దగ్గరికే వెళ్తావు. ఎక్కడి నుంచి వచ్చావో అక్కడికే వెళ్తావు. మరి ఆ సత్ నుండి అన్నీ వస్తున్నప్పుడు సదేవ సౌమ్యేదమగ్ర అసీతి, ఈ సర్వము అంతా కూడా ఆ సద్రూపంగానే ఉంది అని తెలుసుకుంటే నీకు నీకుండే గట్స్ ప్రపంచంలో ఎవరికి ఉండవు. కాబట్టి సర్వము ఆ సత్ నుంచి ఆ సదేవ సౌమ్యేద కదండి, సోమయాగం చేస్తానంటాడు. సోమయాగం చేసి మళ్ళీ కోరికలు కొలుసుకుంటాడు. అది కాదు సోమయాగం అంటే. సౌమ్యేదమగ్ర అసీతి, నువ్వు లోపల ఆ సోమస్థితిలో అంటే సమస్థితిలో అగ్రీతి అసీత్ ఆసనుడవవు అని చెప్తున్నారు. అలాంటి సమస్థితిలో నువ్వు ఆసనమైనప్పుడు ఏ యాగం చేయాలండి? అశ్వమేధ యాగం చేయాలి, సోమయాగం చేయాలి, ఆ యాగం చేయాలి, ఈ యాగం చేయాలి. ఏ యాగాలైనా ఈ నామరూపాలకి తప్పించి నువ్వు కళ్ళు మూసుకుంటే ఏ యాగం ఉందండి? కాబట్టి సర్వము ముందు సద్రూపముగా ఉన్న స్థితి ఏమిటి అనంటే ఆ స్థితియే పరమాత్మ యొక్క స్థితి. మరి అలాంటి స్థితి ఒకటి ఉండగా మరి మనం ఎందుకు బయటకు వచ్చేస్తున్నాము అనంటే మనస్సుకి పెత్తనం ఇచ్చాము. మనస్సుకి పెత్తనం ఇస్తే సర్వము ఏం చేస్తుంది? విడివిడిగా చూపిస్తుంది. మనస్సుకి పెత్తనం ఇస్తే ఏం చేస్తుంది? పేనుకు పెత్తనం ఇస్తే తలంతా కొరిగిందండి అని సామెత ఉంది మనకి. కాబట్టి మీ మనస్సు మరి ఏం చేయాలండి మనస్సుని అంటే సర్వాన్ని భేదం చూపుతోంది. చూపుతున్న మనస్సుని ఏం చేయాలండి? జాగ్రత్తగా సర్వం వైపుకి తీసుకువెళ్ళాలి. సర్వం కల్విదం బ్రహ్మ అన్నారు. సో అహం బ్రహ్మాస్మి అన్నారు, తత్వమసి అన్నారు. అన్నీ అదే ఒక్కటే ఉన్నది ఒక్కటే. అలాంటి సర్వానికి ఇవ్వాలి కానీ సర్వాన్ని విడగొట్టి నామరూపాల్లో మనస్సునిస్తే అది విహరిస్తుంది అని చెప్పారు. ఓకే.